అందరికీ నమస్కారం అండి. అమెరికాలో వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది చాలామంది అడుగుతున్నారు. మీరు చూసేది వ్యవసాయ భూములు. ఎక్కువగా మొక్కజొన్న వేస్తారు. అలాగే మనకి యాపిల్ పండుతాయి, కూరగాయలు పండుతాయి, ఆకుకూరలు పండుతాయి. ఇప్పుడు దుక్కు దున్ని ఇవి వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ వ్యవసాయ భూములు ఒక్కొక్కరికి నుంచి ఇవి దుక్కు దున్నే ట్రాక్టర్లు ఎలా ఉన్నా చూడండి. 500 నుంచి 1000 అలా ఎకరాలు ఉంటాయి. ఇవి నీటిని వెదజల్లే స్ప్రింక్లింగ్స్ అంటారు. మనం బిందు వ్యవసాయం తెలుసు కదా, ఇలా చేస్తారు. ఇవి మీకు కనపడే క్రిస్మస్ ట్రీస్ కూడా ఇక్కడ పెద్ద అన్నా కూడా అమ్ముతూ ఉంటారండి. ఇవి ప్రత్యేకంగా చేస్తారు. చెర్రీలు, అలాగే యాపిల్, ఈ రకరకాల చెర్రీ బ్లాసమ్స్, ఈ ట్రీస్ అన్నీ కూడా అమ్ముతారు. చూడండి, ఆనందం.